హాయ్, నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రం అంటే కొత్తగూడెం పట్టణంలో ఉన్న బస్టాండ్ అంటే జిల్లా కేంద్రానికే ప్రథమ బస్టాండ్గా చెప్పుకోవచ్చు. ఈ బస్టాండ్ సమస్యలు పరిష్కరించమని చెప్పి గతంలో సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సజ్జనార్ గారికి ట్విట్టర్ పోరాటం చేయడం జరిగింది. ట్విట్టర్ పోరాటం దాదాపు 2-3 నెలలు కొనసాగించినాం. ఆ పోరాటం ద్వారా కొద్దిగా పరిశుభ్రత, తర్వాత చిన్న చిన్న పనులు చేయడం జరిగింది. ఆ తర్వాత యథా రాజా తదా ప్రజలాగా మళ్ళీ బస్టాండ్ పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నాయి. బస్టాండ్ అభివృద్ధి నోచుకోవటం లేదు. ఎన్నో సంవత్సరాల క్రితం కట్టిన భవనం మళ్ళీ రీమోడల్ చేసి ఆ బస్టాండ్ని జిల్లాలో ఒక తలమానికంగా తయారు చేయాల్సిన ప్రజాప్రతినిధులు, అధికారులు దాని గురించి పట్టించుకోవడం లేదు. ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరు తిరుగుతున్నారో, ఎవరు వస్తున్నారో, అది తాగుబోతుల అడ్డాగా మారుతుందా, గంజాయి బాబులకు అడ్డాగా మారుతుందా అనేది అనేక సార్లు అక్కడ కోకొల్లలు ఘటనలు కూడా జరిగినవి, అందరికీ తెలిసిన అంశమే. బస్టాండ్ పరిసర ప్రాంతాలు మురుగు వాసన, టాయిలెట్స్ పరిశుభ్రంగా ఉండకపోవడము, అప్పటికే అనేక సార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు తెలియజేసినప్పటికీ కలెక్టర్, గత కలెక్టర్, అంతకుముందు కలెక్టర్ 50 లక్షలు ఏదో విడుదల చేశారని చెప్పి కొంత అభివృద్ధి పనులు చేసే ప్రయత్నం చేశారు. మరి ఆ 50 లక్షల అభివృద్ధి పనులు జరిగాయా లేదా తెలియని పరిస్థితి. ఇప్పటికైనా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న, అంటే వాస్తవంగా పార్కింగ్ పరిసర ప్రాంతాల్లో పార్కింగ్ను వదిలేసి ఇష్టానుసారంగా వాహనాలు పెడతా ఉన్నారు. అక్కడ వ్యాపార సముదాయాలు ఉన్నాయి. వ్యాపార సముదాయాలకు సంబంధించిన వాహనాలు కూడా వచ్చి అక్కడ వెనక పెట్టడం వల్ల బస్సులు పెట్టుకోవడానికి అనేక ఇబ్బంది ఉంది, ప్రయాణికులకు ఇబ్బంది ఉంది. ప్రయాణికులకు మంచినీటి సౌకర్యం లాంటివి లేదా పరిశుభ్రత ఏది బస్టాండ్లో దొరకడం లేదు. అంటే జిల్లా కేంద్రంలో ఉన్న బస్టాండ్ పరిస్థితే ఈ రకంగా ఉంటే ఇక RTC ఆస్తుల విషయం ఇక మనం చెప్పాల్సిన అవసరం లేదు. చండ్రుగొండ బస్టాండ్ పనిచేయడం లేదు, బూర్గంపాడు బస్టాండ్ అసలే పనిచేయడం లేదు. ఆ తర్వాత దమ్మపేట బస్టాండు అది ఆ స్థలం ఆక్రమణకు గురవుతూ ఉంది. అంటే దాదాపు RTC చర్లకు సంబంధించిన భూములు కూడా ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. అక్కడ కూడా చర్ల బస్టాండ్ కూడా అభివృద్ధికి నోచుకోవడం లేదు. అంటే జిల్లాలో RTC ఆస్తులను పరిరక్షించాల్సిన అవసరం ఉంది. ఆ ఆస్తుల ద్వారా ఆర్టీసీకి ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు RTC ఎక్కడెక్కడ బస్ స్టాండ్లు ఉన్నాయో ఆ బస్ స్టాండ్లను బాగు చేయాల్సిన అవసరం ఉంది. RTC వారు కొత్తగూడెం బస్ స్టాండ్ని రీమోడల్ చేసి దాన్ని ఉపయోగంలో అంటే ప్రజలందరికీ ఉపయోగపడేలా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు, తర్వాత ప్రభుత్వం ఆలోచించి RTC బస్ స్టాండ్ను, జిల్లా కేంద్రంలో ఉన్న బస్ స్టాండ్ను బాగు చేయాలని, దాంతోపాటు పాల్వంచ, భద్రాచలము, తర్వాత చర్ల, ఇట్లా RTC ఇల్లెందు, RTC బస్ స్టాండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ బస్ స్టాండ్లు అన్నింటినీ బాగు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ బస్ స్టాండ్ల బాగు కోసం, బస్ స్టాండ్ల పరిశుభ్రతల కోసం, బస్ స్టాండ్ల సమస్యల పరిష్కారం కోసం RTC ఎంప్లాయీస్ కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆయా ప్రాంతాల ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.